ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS, నేను మీ కే విజయభాస్కర్.
కుంభకోణం ఆ సంస్థ ఇచ్చిన కేసు పెట్టిన దాని ప్రకారమే, ఇది నా నెరేషన్ కాదు, వాళ్ళ ప్రకారమే 1,00,000 రూపాయలు గవర్నమెంట్కు చేరాల్సిన చోట కేవలం 100 రూపాయలు మాత్రమే ప్రభుత్వ ఖజానాకి జమ అవుతుంది. అంటే మ్యాగ్నిట్యూడ్ చూడండి ఎంత నష్టం జరిగింది ప్రభుత్వానికి అని. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అది యాదృచ్ఛికమే కావచ్చు లేదా ఇంటెన్షనల్గా చేసింది కావచ్చు. గతంలో జరిగిన కుంభకోణం కూడా, నకిలీ స్టాంపుల కుంభకోణం కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వము హయాంలోనే మళ్ళీ ఇది వెలుగు చూసింది కళ్యాణదుర్గంలో. కళ్యాణదుర్గంలో ఒక పెద్ద సంస్థ అది, ఎస్ఆర్సి సంస్థ అనేది. అది అనంతపురంలోనూ అలాగే బెంగళూరులోనూ ఉంటుంది. కళ్యాణదుర్గంలోనే ఎందుకు కొనాల్సి వచ్చిందో అర్థం కావట్లేదు. మేము ఎక్కడైనా కొనవచ్చు అని చెప్పొచ్చు, కానీ పొరపాట్లు జరిగినప్పుడు మాత్రం అడిగే హక్కు మాత్రం అందరికీ ఉంటుంది కదా ప్రజల తరపున. దాదాపు నిన్న సంస్థ నిర్వాహకులునే చెప్తూ ఉన్నారు, ఇలాంటి కుంభకోణము ఎప్పుడు జరగలేదు, పెద్ద ఎత్తున జరిగింది. మాకు దాదాపు ఆయన ఆడిటర్ చెప్తున్నాడు 42 సంవత్సరాల అనుభవం ఉందని చెప్తున్నాడు ఆయన. అలాగే ఎస్ఆర్సి సంస్థ ఏం చెప్తుందంటే మాకు 27 సంవత్సరాల అనుభవం ఉందని చెప్తున్నారు. 2-3 సంవత్సరాల క్రితం కొన్న స్టాంపులకు దాన్ని అథెంటిసిటీ, అసలు మనం కడుతున్న డబ్బులు ప్రభుత్వ ఖజానాకి చేరుతున్నాయా లేదా అని తెలుసుకోకపోతే వీళ్ళ అనుభవం దేనికి తగలబెట్టడానికే? అనుభవం దేని గురించి అనుభవం మీకు? ఆడిటర్ ఫీజు తీసుకోవడానికి, లేదా మీకు వచ్చే కంపెనీ తరపున లాభాలు పంచుకోవడానికి లేదా పెంచుకోవడానికైనా? ప్రభుత్వానికి ఎవరు చూస్తారు? మీరు చెప్తున్నారు ఎస్ఆర్సి సంస్థ మీద బురద చల్లొద్దు, 20,000 కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని. నేనేమంటున్నానంటే నేను బురద చల్లాల్సి వస్తే మళ్ళీ నా చేతులకి బురద తీసుకోవాలా? మీరు ఆల్రెడీ బురదలోనే ఉన్నారు, బురద మీద మళ్ళీ బురద వేయడం ఎందుకు నేను? అందువల్ల అది ఆ పని నాది కాదు. మీరే చెప్తూ ఉన్నారు పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది, విచారించమని చెప్తూ ఉన్నారు. నేనేమంటానంటే మీరు నిన్న ఒక అంశకథ కూడా చెప్పినారు. ఇంకొక మాట ఏం చెప్తున్నారంటే ఆ మీ సేవ నిర్వాహకుడికి మాకు సంబంధం లేదని చెప్తున్నారు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారికి, ఎస్ఆర్సి అధినేతకి, మీ సేవ బాబుకి ఉన్న సంబంధాలేవో వాళ్ళు తీసుకున్న ఫోటోల ద్వారానే నేను మీకు చూపదలుచుకున్నాను. మీరు ఒక్కొక్కటి ఎక్స్పోజ్ చేసి చూపాల్సిందిగా కోరుతున్నా. ఇవన్నీ సోషల్ మీడియాలో ఉన్నవే, నేనేం కొత్తవి ఏమి కనిపెట్టి తీసినట్టు కాదు. ఈ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు అమిలినేని సురేంద్రబాబు గారు, అలాగే మీ సేవ నిర్వాహకుడు బాబు గారు, అదే వ్యక్తే కేకు తినిపించుకుంటూ ఉన్న ఫోటో.
అదే వ్యక్తి ఇంకో రెండో ఫోటోలో పార్టీ ప్రచారం అనుకుంటాను. ఇది ఇంకో ఫోటో. మా మీ సేవ నిర్వాహకుడు బాబు గారి బర్త్డేకి, పుట్టినరోజు అనుకుంటాను, వాళ్ళ పిల్లలకి సంబంధించి దానికి అటెండ్ అయిన ఫోటో. ఈ సురేంద్ర బాబు మీ సేవ బాబే కాకుండా లోకేష్ బాబు కూడా మరో సందర్భంలో లోకేష్ బాబు, వేరు వేరు సందర్భాల్లో ఇద్దరు బాబులు, సురేంద్ర బాబు, లోకేష్, ఈ బాబు మీ సేవ నిర్వాహకుడు బాబు. ఇది పెళ్లి సమయం అనుకుంటాను. ఇది కూడా ఉన్నారంటే బంధాలు, సంబంధాలు, అనుబంధాలు పార్టీల దగ్గర నుంచి పర్సనల్ వ్యవహారాల వరకు అన్నీ ఉన్నాయి. అంతేకాకుండా ఆశ్చర్యకరంగా రాజ్యాంగ అధినేత కూడా మన గవర్నర్ గారితో కూడా బాబు గారు. అందువల్ల ఇవి ఎవరో సృష్టించినట్టు కాదు, అన్నీ ఉన్నవే, పబ్లిక్ డొమైన్లో ఉన్నవే. మీరు అంటున్నారు కేవలం కేసు మేము ముందు పెట్టాం కాబట్టి మాకు తప్పు లేదు అంటే కుదరదు. అంతేకాకుండా ఇవేమి మీకు కొత్తగా తెలిసిండొచ్చేమో కానీ అకస్మాత్తుగా ఆదివారం గుర్తొచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి డ్రాఫ్ట్ చేసుకొని ఒక ప్రెస్ నోట్ విడుదల చేసి ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేసినంత మాత్రాన దీంట్లో నుంచి తప్పించుకోవాల్సింది ఏమీ లేదు. ఇంకోటి కూడా ఏంటంటే ఇవన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో 2-3 వారాల నుంచి చక్కర్లు కొడుతున్నాయి. అప్పుడు ప్రధాన ప్రతిపక్షంలో ఉండి నువ్వెందుకు అవి ప్రశ్నించలేదు అంటే, దీంట్లో నుంచి నేను నమ్ముతున్నది ఏంటంటే తప్పు జరిగిపోయింది, దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో సర్దిద్దుకోలేరు, అవి ఎప్పుడైనా కూడా బయటకు వస్తాయి. సత్యమేవ జయతే అని కొటేషన్ ఉంది కదా, ట్రంప్స్, ట్రూత్ ఆల్వేస్ ట్రంప్స్ అనేది, అట్లాంటిదే ఇది. అందువల్ల దీంట్లో తప్పు చేయకుండానే ఉండాలి. తప్పు చేసిన తర్వాత ఏ రోజైనా ఏ క్షణమైనా ఇవి బయటకు వచ్చేటివే. ఎందుకంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లు, తర్వాత SHCL అంటారు, stock holding corporation of India, ఈ పోలీసు, రెవెన్యూ, స్టాంపుల శాఖ, ఎన్ని కావాలంటే అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఇవి ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా అన్నిటికంటే నేను ఎక్కువ వరి అవుతున్నది ఏమిటంటే, నేను ఎవరిని నేరస్తుల్ని సమర్థించడానికి దీన్ని పెట్టట్లేదు, నేను ఈ మాట చెప్పట్లేదు. ఒక నేరస్తుని దేశ చట్టాల ప్రకారము మీరు అదుపులోకి తీసుకున్నప్పుడు లేదా నిందితుడిని, ఆరోపణలు ఉన్న వ్యక్తిని 24 గంటల్లో మీరు జడ్జి చట్టం ముందు, జడ్జి గారి ముందు తీసుకెళ్ళి మీరు అరెస్ట్ చూపాల. ఇప్పటికి 5 రోజులు అవుతుంది. మీ సేవ బాబుతో పాటు తర్వాత భువనేశ్వర్ ఉన్నాడు, గొల్ల భువనేశ్వర్ ఉన్నాడు, తర్వాత ఇతను ఉన్నాడు, ఎవరు మన మంజు ఉన్నాడు ఈస్ట్ కోడిపల్లి నుంచి, తర్వాత వంటారెడ్డిపల్లి నుంచి మోహన్ ఉన్నాడు, మీ సేవ బాబు ఉన్నాడు. నలుగురిని కూడా పోలీసులు అదుపులు తీసుకున్నారా లేకపోతే ఎమ్మెల్యే అదుపులో ఉన్నాడా అనేది తెలియట్లేదు.
నేను డీజీపీ గారిని కోరేది ఏమిటంటే, మీరు అరెస్ట్ చూపి ఏ విచారణ చేస్తారో విచారణ చేయండి. మీరు అన్నీ వాళ్ళతో చెప్పించుకున్న తర్వాత అనుకూలంగా ఎమ్మెల్యేకు ఎస్ఆర్ కన్స్ట్రక్షన్కి అనుకూలంగా రాయించుకున్న తర్వాత మీరు అరెస్ట్ చూపిస్తామంటే అది ఏ రకంగా పద్ధతి అని నేను తెలియజేస్తున్నాను, అడుగుతున్నాను.